మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు దివ్యనామంలో మరో నూతనమైనటువంటి దినములో ప్రభు తన కృపను బట్టి ప్రభు మనల్ని నిలవబెట్టారు. అందుకు మనం ఎంతైనా కృతజ్ఞత కృతజ్ఞతలు చెల్లించవలసిన వారిమై ఉన్నాము. ప్రభు యొక్క పరిశుద్ధ సన్నిధిలోనికి చేరి వచ్చినటువంటి మీ అందరికీ నా శుభాభివందనాలు. క్రీస్తునందు ప్రేమైనటువంటి దేవుని పిల్లరా, ఈ ఉదయకాలంలో దైవవాక్య ధ్యానము నిమిత్తము మరి కొన్ని మాటలను మనం ధ్యానం చేద్దామండి. ద్వితీయోపదేశకాండము ఇరవై ఎనిమిదో అధ్యాయము, దయచేసి పద్నాలుగో వాక్యాన్ని ధ్యానం చేస్తుంటే, అన్ని దేవతలను అనుసరింపకయు వాటిని పూజింపకయు ఉన్న ఎడల నీవు అనుసరించి నడుచుకునవలనని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న నీ దేవుడైన యెహోవా ఆజ్ఞలను విని వాటిని అనుసరించి గైకొని నీ ఎడల యెహోవా నిన్ను తలగా నియమించును గాని తోకగా నియమింపడు. నీవు పైవాడివిగా ఉందువు గాని క్రిందవాడివిగా ఉండవు. ప్రియులారా, గమనిద్దాం. ప్రేమైనటువంటి దేవుని పిల్లరా, ఇక్కడ రాయబడిన విశేషమైన మాట ఏమిటంటే, దేవుని పిల్లల విషయంలో దేవుడు ఉన్నతమైనటువంటి ప్రణాళిక కలిగి ఉన్నాడు. దేవుడు తన పిల్లల్ని దీనస్థితిలో ఉంచాలని అనుకోవట్లా. దేవుడు తన పిల్లల్ని శ్రేష్టమైనటువంటి స్థితిలో, అప్పిచ్చేటటువంటి స్థితిలో, అప్పు చేసేవారిగా కాదు, అప్పిచ్చే స్థితిలో ఉంచాలని, పై చేయిగా ఉంచాలని ఉంచాలని దేవుడు మరి తన ఉద్దేశమై ఉన్నది. ఇంకొక మాటను మనం ధ్యానం చేస్తుంటే ప్రియులారా, ఆ ఎనిమిదో వాక్యాన్ని మనం మరలా ధ్యానం చేస్తుంటే అక్కడ వ్రాయబడిన మాట ఏమిటంటే, నీ కొట్లలో నీవు చేయు ప్రయత్నములన్నిటిలోనూ నీకు దీవెన కలుగునట్లు యెహోవా ఆజ్ఞాపించు ఆజ్ఞాపించును. నీ దేవుడైన యెహోవా నీకిచ్చుచున్న దేశములో ఆయన నిన్ను ఆశీర్వదించును. పన్నెండవ వాక్యం ప్రియమైనటువంటి వారలారా, యెహోవా నీ దేశం మీద వర్షము దాని కాలమందు కురిపించుటకును నీవు చేయు కార్యములన్నిటినీ ఆశీర్వదించుటకును ఆకాశమును మంచి ధననిధిని తెరచును. నీవు అనేక జనములకు అప్పిచ్చెదవు కానీ అప్పు చేయవు. ఏ ఎప్పుడు ఇన్ని శ్రేష్టమైనటువంటి ఆశీర్వాదాలు మన మీదకి ఎప్పుడు వస్తాయంటే, చక్కటి మాట చెబుతున్నాడు. దేవుడు మనకి ఏ సంగతులనైతే చెయ్యమని చెప్పాడో ఆ సంగతులను మనం చేసినప్పుడు నిశ్చయముగా ఇంతవరకు చదివినటువంటి మాటలలో ఉన్నటువంటి ఆ అర్థాన్ని, లేకుంటే ఆ తాత్పర్యాన్ని, లేకుంటే ఆ ఆశీర్వాదాన్ని మన జీవితంలో మనం పొందుకుంటాము. మనము ఆ దైవికమైనటువంటి దీవెనలు నింపబడాలి అంటే మనము దైవ వాక్యానికి లోబడాలి. ఇంకొక మాటని ఇరవై ఎనిమిదో అధ్యాయము, అదే ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిదో అధ్యాయము మొదటి వాక్యాన్ని ధ్యానం చేస్తుంటే, నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞలన్నిటిని అనుసరించి నడుచుకొని నీ ఎడల నీ దేవుడైన యెహోవా భూమి మీదనున్న సమస్త జనుల కంటే నిన్ను హెచ్చించును. నిజమే, దేవుని ఉద్దేశం ఏమిటంటే భూమి మీదనున్న సమస్త జనుల కంటే ప్రభు తన పిల్లలను హెచ్చించాలని ఆయన ఉద్దేశం కలిగి ఉన్నాడు. ఆయన ఉద్దేశము ఒకటే, తన ప్రజ తన పిల్లలు తలగా ఉండాలి, తన పిల్లలు పైచేయిగా ఉండాలి, తన పిల్లలు వేరొకరికి అర్పించేటటువంటి స్థితిలో ఉండాలి అని. ఆ స్థితిలో ఉండాలి అంటే దేవుని బిడ్డలమైనటువంటి మనము ఏం చెయ్యాలి అంటే ఆయన మాటని మనం శ్రద్ధగా విని ఆ మాట ప్రకారం మనం జీవించాలి. ఈరోజు వాక్యం ఒకటి చెబుతుంటే మనం ఇంకొకటి చేస్తున్నాం. వాక్యానికి వింటున్నాం కానీ ఆ వాక్యానికి లోబడి ఆ వాక్యాన్ని గైకొనిన అనుభవాలలో మన జీవితాలు లేకుండా పోతున్నాయి. ఎందుకు అసలుకి శాపం? శాపం ఎందుకండి? దయాళుడైన దేవుడు ఆదాముని సృజించి తీసుకుని వెళ్ళి, మన అందరికీ తెలిసిన సంగతే, తీసుకుని వెళ్ళి ఏదెను తోటలో పెట్టాడు. ఏదెను తోటలో ఉన్నటువంటి చెట్ల ఫలాలన్నీ తినమన్నాడు. కానీ అదిగో మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్ష ఫలాన్ని తినొద్దన్నాడు. అన్నీ తినమన్నాడు కానీ ఒక్క ఫలాన్ని మాత్రం తినొద్దన్నాడు. కానీ ఈ విషయంలో అవ్వ ఆదాము దేవుడు ఆజ్ఞాపించిన ఆజ్ఞను మీరి దేవుడు చెప్పిన మాట వినక, దేవుడు చెప్పిన ఆజ్ఞను గైకొనక వారి ఇష్టమును నెరవేర్చుకున్నట్టుకు ప్రియులారా ఏం చేశారు? దేవుడు తినొద్దన్న పండునే తిన్నారు. కారణం ఏంటంటే దానికి వెనక సాతానుడు రకరకాల సంగతులు మనల్ని టెంప్ట్ చేసేటటువంటి మాటలు చెప్పి ఆత్మీయ జీవితంలో నుండి దిగజారిపోయి దేవుని ఆజ్ఞను, దేవుని యొక్క మాటను వినకుండా చేస్తూ ఉన్నాడు. దేవుని మాట వినకపోతే ప్రియమైనటువంటి వారలారా శాపం వస్తుంది అని ఎరిగిన వారైనా కానీ ఎంత మాత్రము భయపడక, దేవుని మాటకు లోబడక, దేవుడు చెయ్యవద్దు అన్న పనిని అవ్వ చేసి దానిని ఆదామును కూడా పాలిభాగస్తుడిగా చేసింది. ఈరోజు దేవుని మాట మనము జాగ్రత్తగా విని, శ్రద్ధగా విని ఆ వాక్యపు వెలుగులో జీవించగలిగితే ఎన్ని శ్రేష్టమైన ఆశీర్వాదాలు. పిల్లరా, ఆదామును తీసుకొని వెళ్ళి ఏదెను తోటలో పెడితే ఇప్పుడు ఆదాము ఏం పని చేయని అవసరంలా, ఆదాము ఏం ఏ పని చేయని అవసరంలా. ఏ పని చేయకపోయినా ఏ పని చేయకపోయినా క్షేమముగా, నెమ్మదిగా, ఆరోగ్యకరంగా, సమాధాన సంబంధమైన సంగతుల యందు నింపబడి ఆదాము అవ్వలు జీవిస్తూ ఉన్నారు. ఎప్పుడైతే దేవుని మాట వినకుండా, దేవుని మాటను మీరి, దేవుని మాట వినకుండా వాళ్ళ ఆలోచన ప్రకారంగా నడిపించబడ్డారో, అపవాది మాటను ఆలకించారో, అదిగో ఆ దినమే దేవుడు ఏం చేశాడంటే అవ్వని ఆదాముని ఆ ఏదెను తోటలో నుంచి మరి బయటికి పంపేశాడు. ఆ ఏదేను తోటకి మరలా ప్రవేశించకూడనట్లు ఖడ్గజ్వాలలను దేవుడు నియమించాడు అని మనము వాక్యములో ధ్యానించగలుగుతూ ఉన్నాం. బయటకు వచ్చి ఏం చేస్తున్నాడు? బయటకు వచ్చి ఏం చేస్తున్నాడు? శ్రమ పడుతున్నాడు, కష్టార్జితం చేస్తున్నాడు, కష్టపడుతున్నాడు.
పొలం పండిస్తున్నాడు, చదును చేస్తున్నాడు. కానీ ఆశ్చర్యం ఏమిటంటే ఆశ్చర్యం ఏమిటంటే ఆదాము అడుగుపెట్టు ప్రతి స్థలము ఏమైపోతుందంటే ముండ్ల తుప్పలు, గచ్చపొదలు. ఎందుకు శాపం? ఎందుకు శాపం? దేవుని మాట వినకనే, దేవుని మాటకు లోబడకనే, వాక్యపు వెలుగులో జీవితాలను కట్టుకోకనే ప్రియమైనటువంటి వారులారా శాపాన్ని అనుభవించుతూ ఉన్నారు. ఈరోజు కూడా ఎన్ని కుటుంబాలలో మంచి ఉద్యోగాలు, మంచి జీతాలు, మంచి వ్యాపారాలు, మంచి పనులు అయినా కానీ వారి జీవితాల్లో నెమ్మది లేకుండా ఏ పూటకు ఆ పూటలాగానే, ఏ రోజుకు ఆ రోజులాగానే జీవితాలు తయారైపోతున్నాయి. ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది అని ఎప్పుడైనా ఆలోచించారా? ఎందుకు ఈ పరిస్థితి దాపురించింది అని ఎప్పుడైనా ఆలోచించారా? వాక్యం సెలవిస్తుంది, దేవుని మాట మనము శ్రద్ధగా విని ఆ మాట ప్రకారం మన జీవితాలు కట్టుకోకనే, ఆ మాట ప్రకారం జీవించకనే ఈ పరిస్థితులు దాపురించాయి అని వాక్యము సెలవిస్తుంది. ప్రియమైనటువంటి వారులారా, దైవలేఖనాల్లో ఇంకొక మాట నేను మీకు చూపించాలని ఆశపడుతున్నాను. అదే ద్వితీయోపదేశకాండము, దయచేసి పదిహేనవ అధ్యాయం, దయచేసి ఐదో వాక్యాన్ని చదువుదామా? అదే ద్వితీయోపదేశకాండం పదిహేనవ అధ్యాయము ఐదో వాక్యం. కావున నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఈ ఆజ్ఞలన్నిటిని అనుసరించి నడుచుకొనుటకు నీ దేవుడైన యెహోవా మాటను జాగ్రత్తగా విని యెడల మీలో బీదలు ఉండనే ఉండరు. ఉండరు అంటలే ఇక్కడ. ఉండరు అంటే కొన్ని కొన్నిసార్లు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కానీ దేవుడు అంటున్నాడు ఉండనే ఉండరు. అంటే ఖచ్చితంగా ఆయన మాట ప్రకారం వాక్యానికి వెలుగులో జీవితాన్ని కట్టుకొని జాగ్రత్తగా ఆయన మాట ప్రకారము నడిపించబడుతున్నటువంటి ఆ వ్యక్తుల జీవితాల్లో, ఆ కుటుంబాలలో వాక్యం చాలా స్పష్టంగా తెలియజేస్తుంది, బీదలు ఉండనే ఉండరు. ఎందుకు? మన జీవితాల్లో చాలి చాలని ఆ పరిస్థితులు ప్రియులారా, దేవుని మాట వెనకనే.
దేవుని మాట వినకనే ఎందుకు ఆదాము జీవితంలో శాపం? అంతకుమునుపు దేవుడు ఆశీర్వదించాడు కదా, దీవించాడు కదా, ఫలించండి, వర్ధిల్లండి, ఆశీర్వదించాడు కదా, వృద్ధి పొందండి అని చెప్పాడు కదా. ఇవన్నీ ఏమైపోయాయి అంటే దేవుని మాటను ఎప్పుడైతే వినకుండా దేవుని మాటకు నిర్లక్ష్యము చేశారో దేవుని మాటను, అదిగో వారి జీవితంలోనికి శాపం వచ్చేసింది. మన జీవితాల్లో కూడా దేవుని మాటకు లోబడేటటువంటి వారిమైతే నిశ్చయముగా వాక్యం సెలవిస్తుంది కదా, మీలో బీదలు ఉండనే ఉండరు. ఈ వాక్యం ఏమన్నా అబద్ధమా? వాక్యం అబద్ధం కాదు, వాక్యం సత్యం. వాక్యం సత్యం ప్రియమైనటువంటి వారులారా, వాక్యం సత్యం. ఆ వాక్యానికి మనం లోబడాలి, ఆయన మాటకు మనం లోబడాలి. మనకి బాగా తెలుసు, అబ్రహాం ఆ పన్నెండో అధ్యాయంలో దేవుడు అబ్రహామును పిలిచాడు. నేను నీకు చూపించే ప్రదేశానికి వెళ్ళు, అక్కడ నేను నిన్ను ఆశీర్వదిస్తాను అన్నాడు. దేవుని మాట ప్రకారం ఆ పన్నెండో అధ్యాయంలో బయలుదేరాడు. ఆ పదమూడో అధ్యాయం నాలుగో వాక్యానికి వచ్చేసరికి అక్కడ రాయబడిన మంచి మాట ఏమిటంటే, చదువుదామా దయచేసి ఆ మాటని ప్రియమైనటువంటి వారులారా. ఆదికాండం పదమూడో అధ్యాయము దయచేసి నాలుగో వాక్యం ఐదో వాక్యం నుంచి, అబ్రహాముతో కూడా కూడా వెళ్ళిన లోతును లోతుకును గొర్రెలు గొడ్లు గుడారములు ఉండిన గనుక వారు కలిసి నివసించుటకు ఆ ప్రదేశము చాలకపోయెను. ఎందుకనగా వారి ఆస్తి వారు కలిసి నివసించలేనంత విస్తారమై ఉండెను. ప్రియులారా, పన్నెండో అధ్యాయం ప్రారంభంలో దేవుడు అబ్రహాముతో మాట్లాడాడు. నేను నిన్ను ఆశీర్వదిస్తాను అని, నేను నిన్ను దీవిస్తాను అని చెప్పాడు. ఆ మాటను నమ్మి బయలుదేరి దేవుడు తనను ఎక్కడికి వెళ్ళమంటున్నాడో దేవుని మాటకు లోబడి ఆ మాటను శ్రద్ధగా విని, నా మాట బాగుందా, ఆ మాటను శ్రద్ధగా విని దేవునికి లోబడి దేవునికి విధేయుడై బయలుదేరి వెళ్ళాడు. అదిగో పదమూడో అధ్యాయం ఐదు ఆరు వాక్యాలకు వచ్చేసరికి వారు కలిసి నివసించలేనంత విస్తారముగా వారి ఆస్తి మార్చబడదే. కారణం ఏమిటి? కారణం ఏమిటి ప్రియులారా? దేవుని మాటకు లోబడ్డారు, ఆ మాటను శ్రద్ధగా విన్నారు. ఈరోజు చాలామంది దేవుని వాక్యం ఆ మాకు తెలుసులే, వాక్యం నీకు తెలుసు, కానీ ఆ వాక్యపు వెలుగులోని జీవితాన్ని కట్టుకొని ఆ విధముగా నడిపించట్లా, ఆ విధముగా గైకొనట్లా, వాక్యాన్ని ఆ వాక్యాన్ని గైకొనట్లా. అందుకే దైవికమైన ఆశీర్వాదం రాలేకపోతుంది నీ జీవితంలోనికి. నెమ్మది లేని స్థితి, సమృద్ధి లేని స్థితి, సమాధానం లేని స్థితి, క్షేమం లేని స్థితి. కారణం ఏమిటి అంటే వాక్యం సెలవిస్తుంది, ఆయన మాటని శ్రద్ధగా విని ఆ మాట ప్రకారం ఆ మాట ప్రకారం మనం జీవించాలి అని. ఈరోజు ప్రియమైనటువంటి దేవుని పిల్లారా, దేవుని మాట ప్రకారం మనం జీవించటానికి సిద్ధపడుతున్నామా? లేదు. దైవ చిత్తానికి లోబడకుండా మన ఇష్టానుసారముగా ఒకవేళ నడిపించబడుతున్నామేమో, జాగ్రత్త. ప్రియమైనటువంటి వారులారా, దైవవాక్యము ఇంకొక మాట నేను మీకు జ్ఞాపకం చేయాలని నేను ఆశపడుతున్న. యెషయా గ్రంథము దయచేసి మొదటి అధ్యాయాన్ని మనం ధ్యానం చేస్తుంటే అక్కడ ఓ విశేషమైనటువంటి మాటని పరిశుద్ధాత్ముడు రాస్తూ ఉన్నాడు. యెషయా గ్రంథము మొదటి అధ్యాయము పంతొమ్మిదవ వాక్యం పంతొమ్మిదవ వాక్యం, మీరు సమ్మతించి నా మాట వినిన ఎడల మీరు భూమి యొక్క మంచి పదార్థములను అనుభవింతురు. సమ్మతింపక తిరగబడిన ఎడల నిశ్చయముగా మీరు ఖడ్గము పాలగుదురు. యెహోవా ఈలాగుననే సెలవిచ్చుచున్నాడు. ఎలాగున? ఈలాగుననే అంటే ఆయన మాటలో మార్పు లేదు. అది కఠినమైన, అది కష్టమైన, అది ఇబ్బంది కలిగినా, మన హృదయాలు నొచ్చుకున్నా, మనకి మన చెవులకి ఇష్టము కాని మాటలైనా ప్రభు అంటున్నాడు, యెహోవా ఈలాగుననే సెలవిచ్చుచున్నాడు. ఆయన చెప్పేది అంతే, ఇంకంతే. మనకిష్టం వచ్చినట్లుగా చెప్పడు ఆయన, మనం కోరుకున్నట్లుగా చెప్పడు ఆయన, మనకు అనుకూలంగా చెప్పడు. మనుషులైతే అనుకూలంగా చెబుతారు. కొంత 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 కొంతమంది సేవకులు కూడా మనుషులను సంతోషపరచాలని దేవుడు నిన్ను ఆశీర్వదించబోతున్నాడు, దేవుడు నిన్ను దీవించబోతున్నాడు, దేవుడు నీ స్థితిని మార్చబోతున్నాడు నాతో చెప్పాడని చెప్పొచ్చేమో. కానీ దేవుడు అట్లాగ చెప్పడు మనుషులకు అనుకూలంగా. యెహోవా ఈలాగుననే సెలవిచ్చుచున్నాడు. ఏలాగున? మీరు సమ్మతించి నా మాట వినిన ఎడల భూమి యొక్క మంచి పదార్థములను అనుభవింతురు. సమ్మతింపక తిరగబడిన ఎడల నిశ్చయముగా ఖడ్గం పాలు కావాల్సిన వారే అంటున్నాడు. అందుకే ఆయన ఈలాగుననే సెలవిస్తూ ఉన్నాడు. ఆయన మాట మార్చేటటువంటి దేవుడు కాదు, ఆయన నీకు అనుకూలంగా మాట్లాడే దేవుడు కాదు. నీవు మారి ఆయన మాటకు విధేయులవై విధేయులవై విధేయురాలవై విధేయుడవై దేవునికి లోబడగలిగినటువంటి అనుభవం నీ జీవితంలో ఉంటే నా దేవుడు మాట తప్పే దేవుడు కాదు, నా దేవుడు మాట మార్చే దేవుడు కాదు. అందుకంటున్నాడు యెహోవా ఈలాగుననే సెలవిచ్చుచున్నాడు. కనుక ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, ఈ ఉదయ కాలంలో ఎందుకు నీ నెమ్మది లేని స్థితికి కారణం, ఎందుకు నీ శాపానికి కలిగిన కారణం, ఎందుకు నీ లేమికి కలిగిన కారణం? దేవుని మాట వినకనే. వాక్యం తెలుసు కానీ, వాక్యాన్ని వింటున్నాం కానీ ఆ వాక్యపు వెలుగులో మన జీవితాలు కట్టుకోవట్లా. మీరు సమ్మతించిన మాట వినిన ఎడల, అదే ఇశ్రాయేలీలు కూడా ఐగుప్తు దేశం నుంచి బయలుదేరారు, పాలు తేనెలు ప్రవహించు దేశానికి వెళ్ళాలని. కానీ ఆశ్చర్యం ఏమిటంటే ప్రియులారా, బయలుదేరినటువంటి వారిలో ఇదిగో ఇద్దరే ఇద్దరే బయ కనాను దేశంలో ప్రవేశించారు, యెహోషువ, కాలేబు. మిగతా వాళ్ళందరూ మార్గమధ్యంలో ఆకుల వలె రాలిపోయారు. కారణం ఏమిటంటే దేవుని మాట వినని స్వభావం. అందుకే దేవుడు అంటున్నాడు, ఈ ప్రజలు లోబడనొల్లని వారు అని. లోబడ్డావా, నా దేవుడు తన శ్రేష్టమైన స్వాస్థ్యమును నీకు అనుగ్రహిస్తాడు, శ్రేష్టమైన దీవెనలతో నింపుతాడు, శ్రేష్టమైన ఆశీర్వాదములతో నింపుతాడు. నీలో బీదలు ఉండనే ఉండరు అంటున్నాడు. ఆయన మాట వినగలిగితే ఆయన నిన్ను ఆశీర్వదిస్తాడు, అన్ని విషయాలలో వర్ధిల్ల చేస్తాడు, నిన్ను తలగా నిలుపుతాడు, పైచేయిగా నిలుపుతాడు. విశేషముగా ఆ సమస్త భూజనుల కంటే సమస్త భూజనుల కంటే నిన్ను ఆయన అత్యధికముగా ఆశీర్వదించు దేవుడు. నీ శాపానికి కలిగిన కారణం, నీ ఇబ్బందులకు కలిగిన కారణం ఏమిటి? దేవుని మాట వెనకనే. ఈ దినమైన ప్రభు యొక్క పరిశుద్ధ పాదాల చెంత చేరినటువంటి నీ జీవితంలో దేవుని మాట విందాం, ఆయన మాటకు లోబడదాం, ఆయన మనతో చెప్పినట్లుగా చేద్దాం, ఆయన ఆలోచన ప్రకారం నడిపించబడదాం, ఆయన మాట శ్రద్ధగా విందాం. మనలో బీదలు ఉండనే ఉండక దైవికమైనటువంటి ఆశీర్వాదములు అనుభవించుటకు సిద్ధపడదాం. ప్రభు సన్నిధిలో ఓ మంచి తీర్మానం చేద్దాం, ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన మా తండ్రి, జీవాధిపతి మీకు స్తోత్రాలయ్యా. మీ ప్రేమ కలిగినటువంటి బాహులో స్వామి, ఈ ఉదయకాలంలో మీ సన్నిధిలో చేరి వచ్చినటువంటి అయ్యా మమ్మలను మీరు దర్శించారు, మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు. యెహోవా ఈలాగుననే సెలవిచ్చుచున్నాడని. అవునయ్యా, మీరు మాట తప్పే దేవుడు కాదయ్యా, మీరు మాటను మార్చే దేవుడు కాదు ప్రభా. ఆ మాట కొన్ కొన్నిసార్లు కఠినముగా ఉన్నా కానీ అది మా క్షేమాని కోసమే, మా జీవితాలు మార్చటం కోసమే, మమ్మల్ని దీవించటం కోసమే ప్రభువా. నిశ్చయముగా మా జీవితాలలో మీ మాటకు లోబడి శ్రద్ధగా విని ఆ మాటను గైకొని ఆ మాట ప్రకారం వాక్యపు వెలుగులో మా జీవితాలు కట్టుకున్నట్లుగా సిద్ధపరచండి అయ్యా. కుటుంబాలపై ఉన్నటువంటి శాపమును, కుటుంబాలపై ఉన్న కీడును యేసు నామములో మీరు తొలగించి కృపను సమాధానమును కలగజేసి నానాటికి మీరు విస్తరింపచేసి ఫలప్రదంగా మార్చమని మీ సన్నిధిలో వేడుకొంచున్నా తండ్రి. కుటుంబాలపై ఉన్నటువంటి వ్యాధి రోగములన్నీ, అపవాది క్రియలన్నీ మీరు తొలగించి మీ బిడ్డలు మీ వాక్యపు వెలుగులో జీవితాలు కట్టుకొని జీవించుటకు సహాయం చేయండి తండ్రి. ఇదిగో ప్రభువా, ఈ దినం కూడా మా బిడ్డలను మీరు కాపాడండి అయ్యా, మీ సన్నిధితో నింపండి అయ్యా. వారు చేస్తున్న వ్యాపారాలు, వారి ఉద్యోగాలు, వారి రాకపోకట్లు తండ్రి, వారి చేతుల కష్టార్జితాన్ని, వారి పాడి పంటను దీవించండి. నానాటికి విస్తరింపచేసి ఏది చేసినా మీ మాటకు విధేయులై మీ మాటను శ్రద్ధగా విని ఆ మాట ప్రకారం నడిపించబడేటటువంటి అనుభవాలు ఒక్కొక్క బిడ్డ కలిగి సమస్త భూజనుల కంటే అయ్యా మీరు మమ్మల్ని హెచ్చుగా హెచ్చించే దేవుడవని అయ్యా ఇదిగో ఆ విధముగా కార్యాలు జరిగించి క్షేమంతో నింపండి. కుటుంబాల చుట్టూ, బిడ్డల చుట్టూ మీరు అగ్ని ప్రాకారము ఉండి కృపను క్షేమాన్ని కలగచేయండి, దీవించండి. అన్ని విషయాలు దీవెనకరంగా మార్చమని, సమాధాన సంబంధమైన సంగతులతో నింపమని యేసునామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మన ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క సహవాస సన్నిధి నిత్య సమాధానం ఆయన పరిశుద్ధ సన్నిధిలోనికి చేరి వచ్చిన మనందరికీ సదాకాలము తోడైంది. ఆయన మాట చొప్పున చేయువారిగా ఓ ఎంత మాత్రము మనలో ఓ భేదం లేక సమస్త భూజనుల కంటే అత్యధికముగా ప్రభువే దీవించి ఫలప్రదముగా మార్చునుగాక. ఆమెన్. Praise the lord.